నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదుకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు, తగ్గేందుకు వీలే లేదు. సిద్ధమేనా? మన గుర్తు ఇక్కడో అక్కడో ఎక్కడో తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మన గుర్తు అక్క అవ్వా, అక్కడ అవ్వా, మన గుర్తు ఫ్యాను. అక్క మన గుర్తు ఫ్యాను, పెద్దమ్మ మన గుర్తు ఫ్యాను, అన్న మన గుర్తు ఫ్యాను. మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? ఇంట్లో ఉండాలి. చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి? ఇంటి బయటే ఉండాలి. తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి? సింక్లోనే ఉండాలి. మీ అందరి ప్రేమానురాగాలు ఆప్యాయతలకు మరొక్కసారి హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుతూ, నా ఎడం వైపున సురేష్ నిల్చొని ఉన్నాడు. ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ అందరి ముందుకు వస్తా ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు సురేష్ పై ఉంచవలసిందిగా మీ అందరినీ సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా. నా కుడి వైపున భాస్కర్ ఉన్నాడు. ఎంపీ అభ్యర్థిగా మీ అందరి సమక్షంలోకి వస్తా ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు తనపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
గుండె చీల్చిన నీ రూపమన్నా, ప్రగతిని పంచిన నేస్తం అన్నా. ఫ్యాను గుర్తు మాది, వైఎస్ఆర్ జెండా మాది, గెలిచే లక్ష్యమిది, విజయం పక్క మరి. అన్నా జగనన్న అందరి ఆప్తుడవే, సిద్ధం ఓర సిద్ధం ఓ సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు.